అందరికీ నమస్కారం. Welcome to Tech Boy Telugu YouTube channel. ఇంతవరకు పెన్షన్ కానీ రాకపోతే గిన డెఫినెట్గా లైక్ అయితే చేయడం మర్చిపోద్దు, అప్పుడే వీడియో అధికారుల వరకు వెళ్తుంది. సో నేడు కూడా చాలా మటుకు జిల్లాల్లో పెన్షన్ అయితే పంపిణీ అయినట్టు మనకు సబ్స్క్రైబర్స్ కామెంట్లో తెలియజేశారు. అండ్ హైదరాబాద్లో ముఖ్యంగా రాలేదు ఎక్కువగా, రంగారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ పడినాయి. సో ఎవరైతే రాలేదో కామెంట్ సెక్షన్ లైక్ చేయండి, పడిన వాళ్ళు మాత్రం కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్దాం. అయితే రేషన్ కార్డులకు సంబంధించి కొత్త వారి దరఖాస్తు జూలై నెలలోనే మనకు దీనికి ప్రామాణికంగా తీసుకొని వీళ్ళు ఒక నోటిఫికేషన్ జారీ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అండ్ వీటితో పాటు రేవంత్ సర్కార్ ఖచ్చితంగా చెప్పిన విషయం ఏంటంటే, ఇప్పటి నుండి మనకు ప్రతి రేషన్ షాప్లో సన్న బియ్యం మాత్రమే ప్రొవైడ్ చేయాలి, అంటే పంపిణీ చేయాలి అనేసి ఒక రూల్ తెచ్చిందనమాట. అది కూడా అధికారులకు అయితే జారీ చేశారు న్యూస్. అండ్ కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకోనికే మనకు జూలై చివరి నాటికి నోటిఫికేషన్ రాగానే మరొకసారి అప్డేట్ అయితే ఇస్తాను. అండ్ కొత్త పెన్షన్ నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు వృద్ధులకు, వితంతులకు ఈ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దివ్యాంగులకు ఆరు వేల పదహారు రూపాయలు, అది జూలై నెలలోనే మనకు ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే నాలుగు రోజుల్లో మనకు రుణమాఫీ పైన వీళ్ళు కంప్లీట్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. దాని తర్వాత నెక్స్ట్ మెయిన్ ఎజెండా వచ్చేసరికి ఈ పెన్షన్కి సంబంధించింది. ఎందుకంటే పక్క రాష్ట్రంలో జు ఫస్ట్ నుంచెలే పంపిణీ చేస్తున్నారు కొత్త పెన్షన్లు. సో ఒత్తిడి అయితే బాగా పెరిగిపోయింది ఇక్కడ విపక్షాల నుండి కావచ్చు, అక్కడ పక్క పక్క రాష్ట్రమైన ఆ ఏపీ నుండి చంద్రబాబు గారు ఫస్ట్ నుండి అయితే పంపిణీ చేస్తున్నారు అనమాట. సో చాలా ఒత్తిడి అయితే పెరిగింది సర్కార్ పైన. సో దీంతో మనకు ఇక్కడ కూడా పెన్షన్లు అయితే జూలై నెలలోనే పంపిణీ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. అండ్ కొత్తగా పెన్షన్ దరఖాస్తు చేసుకోవడానికి కూడా రేషన్ కార్డు టైంలోనే కొత్త రేషన్ పెన్షన్కి సంబంధించిన అప్లికేషన్ కూడా ఇస్తారు. అండ్ పాత పెన్షన్దారులు ఎవరైతే అర్హత లేకపోయినా తీసుకున్నారో వాళ్ళైతే కట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. రెండు లక్షల నుంచి పది లక్షల పెన్షన్లు అయితే కట్ అవుతాయని చెప్పారు. సో ఇదనమాట లేటెస్ట్ తాజా న్యూస్. ఎప్పటికప్పుడు తాజా సమయంతో మీ మన ఛానల్లో అప్డేట్ చేస్తూ ఉంటాను. So please do like and subscribe. And ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి. అండ్ కింద బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కొట్టకపోతే కొట్టేయండి. Thanks for watching. జై హింద్.